Hi friends, welcome to my channel Araku tribal vlogs. Friends, మేమైతే ఇప్పుడు ఏ త్రీ మోడల్ అని బెడ్ అయితే తీస్తున్నాము. ఆ బెడ్ ఎలా తీస్తామో మీకు ఇప్పుడు చూ
మేము వర్షాకాలంలో కూరగాయల పంట లేదా క్యారెట్ పంట వేసేటప్పుడు అయితే మేము బెడ్ ఎత్తుగానే తీస్తాము. మామూలు వేసవికాలంలో తీసే బెడ్ అయితే అది లోతుగానే తీస్తాము. అదంటే వాటర్ పెట్టడానికి మాకు అనుకూలంగా ఉండేటట్టు అయితే మేము బెడ్ తీస్తాము. ఇప్పుడైతే ఎత్తు బెడ్ తీస్తున్నాము.
ఇప్పుడు మేము ఏ త్రీ మోడల్ అనేది ఇక్కడైతే వేస్తున్నాము. ఒక బెడ్కు ఒక రకం, ఒక బెడ్కు ఒక రకం. ఏ త్రీ అంటే ఆరోగ్యము, ఆహారము, ఆనందం. ఇప్పుడైతే ఇవి విత్తనాలు అయితే మేము తెచ్చాము. ఏ ఏ విత్తనాలు అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు. పాలకూర, ఇది అయితే పాలకూర విత్తనము. ఇది వచ్చేసి క్యారెట్, ఇది క్యారెట్ విత్తనము. ఇది ఇదేట్రా, ఇది అయితే ఉల్లి నారు, ఇది అయితే వస్తుంది. ఇది ఇదేట్రా గోర్చిక్కుడు, ఇది అయితే గోర్చిక్కుడు. పైన కలర్ వేసి ఉన్న ఇలా కనిపిస్తుంది. దోసకాయ, కీరా, కీరా కాదే దోసకాయ ఉంటుంది, దోసకాయ. ఈ విత్తనం వచ్చేసి బచ్చాలి కూర. ఇది ఇది వచ్చేసి ఇది అయితే ముల్లంగి, ముల్లంగి ఇది. ఇది ఏం కూర, ఇది పాలకూర, పాలకూర ఇది వచ్చి. కాకరకాయ, ఇది వంగ. ఈ వంగ అంటే ఎలా ఉంటుంది మాకు కూడా తెలీదు. ఇది వంగ అని ఇచ్చి ఉన్నారు. మెంతు క్యారెట్, క్యారెట్ ఇది. కొత్తిమీర, కొత్తిమీర ఇది. ఇది ఉల్లి అంటే ఇది మిరప, మిరప మొక్కుతున్నారు. ఇదేట్రా ఏ అని పెట్టేస్తున్నారు. ఇది మన ఏజెన్సీలో దొరికే కందులు అనుకుంటాను. ఇది బారబట్టి అదే. ఇది ఇది వచ్చి తోటకూర విత్తనాలు. ఇది
గోలికాయ,
బెండకాయ, బెండకాయ విత్తనాలు. ఇది క్యారెట్, క్యారెట్ రెండు ఇచ్చారు మాకు. ఇది ట్రా బీరకాయ. ఇవి అన్నీ ఒక బెడ్డుకి ఒకటి, ఒక బెడ్డుకి ఒకటి, అంటే బెడ్డులో మార్చి మార్చి వేయాలన్నమాట ఈ మొక్క, ఈ విత్తనాలు అయితే.
బీరకాయ.
ఇక్కడైతే టమాటా, ఈ బెడ్డులో అయితే టమాటా వేస్తున్నాం ఇప్పుడు. ఒకటి, రెండు, మూడు మొక్కలు తోటకూర, తోటకూర ఈ బెడ్లో. ఇక్కడ ముల్లంగి వేస్తున్నాం, ఇచ్చేస్తున్నాం. ఇది కూడా ముల్లంగి.
ఇది వచ్చి అయితే ఇది మిరప
నేనైతే విత్తనాలు వేస్తుంటే మా తమ్ముడైతే వెనక నుంచి ఆ కొడవలితో అయితే ఇలాగా రబ్ చేసుకుంటూ వస్తున్నాడు. ఇవి మధ్యలో సెలవులు వచ్చాయి కదా, అందుకే చిన్న చిన్న పనులు అయితే చేయిస్తున్నాము వాళ్ళకి కూడా.
నన్ను గోర్చికోడు.
ఈ గోర్చిక్కుడు అయితే ఒక అడుగుకి ఒక గింజ అయితే వేసుకుంటూ తీసుకెళ్తున్నాను. ఈ బెడ్ మొత్తం గోర్చిక్కుడు వేసి ఉంటాము. తమ్ముడైతే బీరకాయ గింజలు అయితే వేస్తున్నాడు, నేనైతే వేరేది వేస్తున్నాను.
ఇది వచ్చి కొత్తిమీర ఇక్కడ ఉంది, పాలకూర ఇక్కడ బెడ్లో. ఇక్కడైతే ఇప్పుడు అయితే క్యారెట్ క్యారెట్ విత్తనాలు అయితే వేస్తున్నాం ఈ బెడ్లో. ఈ ఏ త్రీ పంట వేయడం అనేది ఇది ఇదే మాకు మొదటిసారి. అందుకే కొన్ని మిత విత్తనాలు మిగిలిపోయినైతే అయితే ఇంటికి తీసుకెళ్ళి పెట్టుకొని ఉంచుకుంటాం. తర్వాత మళ్ళీ ఇవి బాగా అవుతే అది రెండోసారి వేస్తామని చూస్తున్నాము.